హాయ్ పిల్లలు, నిన్న మనం కరెన్సీ నోట్లతోటి కూడిక ఎలా చేయాలో చెప్పాను కదా, రెండు అంకెల సంఖ్యల మీద.
Hi teacher.
అదే ఈరోజు మనం ఇదే కరెన్సీ నోట్లు ఉపయోగించి తీసివేతలు ఎలా చేయాలో చూద్దాం. మామూలు తీసివేత ఎలా చేయాలి, అదేవిధంగా అప్పు తీసివేత కూడా ఎలా చేయాలో మీకు చాలా ఈజీగా ఉంటుంది, ఈజీగా నేర్చుకోవచ్చు. నేను ఒక లెక్క చెప్తాను, మిగతా మీరు ప్రాక్టీస్ చేద్దరు కానీ, సరేనా?
Yes teacher.
ముందుగా మనం మామూలు తీసివేత చూద్దాం. 46లోంచి 22ని తీసేయాలి. అయితే మనం ఎడిషన్ చేసినప్పుడు ఏం చేసామంటే రెండు పెట్టుకున్నాం, కానీ సబ్ట్రాక్షన్స్కి రెండు అంకెలు పెట్టక్కర్లేదు, ఒక అంకె పెడితే చాలు. పెద్ద అంకె ఏది పైన వేసుకున్నాం కదా, 46 పైన వేసుకున్నాం కదా, 46 ఇది వన్స్ టెన్స్. సో ఎన్ని వన్స్ ఉన్నాయి?
6. 6.
6 వన్స్. ఎన్ని వన్స్ పెట్టుకోవాలి మనం?
6.
1 2 3 4 5 6 వన్స్ పెట్టుకున్నాం.
3 4 5 6.
ఎన్ని టెన్స్ తీసుకోవాలి? దగ్గర పెట్టమ్మా, దగ్గర పెట్టు.
4.
4 1 2 3 4 4 వన్స్ తీసుకున్నాం.
3 4.
ఓకేనా? ఇప్పుడు మనం వన్స్ తీసేయాలి కదా. 6 వన్స్లోంచి ఎన్ని వన్స్ తీసేయాలి?
2.
రెండు వన్స్ తీసేద్దాం. ఇంకెన్ని మిగిలాయి?
4.
1 2 3 4. ఇప్పుడు 4 టెన్స్ ఉన్నాయి కదా, ఎన్ని టెన్స్ తీసేయాలి?
2.
2 టెన్స్ తీసేద్దాం. ఇంకెన్ని టెన్స్ మిగిలాయి?
2.
2. చాలా సింపుల్గా మనం చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఈసారి అప్పు తీసివేతను కూడా చేద్దాం. ఓకేనా? ఈసారి 46 4 టెన్స్ 6 వన్స్ తీసుకుంటాం. ఓకేనా? కానీ 6 వన్స్లోంచి ఎన్ని వన్స్ తీసేయాలి?
8.
ఎన్ని తీసేయాలి?
8.
8. మన దగ్గర 6 ఉన్నాయి. మరి 8 ఎలా తీసేస్తాం? మరి మనం అప్పుకి వెళ్దాం, పక్క వాళ్ళ దగ్గర అప్పుకి వెళ్ళాం.
అప్పు
ఎంత ఇచ్చాడు వీడు?
10.
10 రూపాయలు ఇచ్చాడు. కానీ 10 రూపాయలకి మనకి చేంజ్ కావాలి. ఇది 10 రూపాయల కాగితం మనం నోట్లు తెచ్చుకుందాం. ఈ కట్ట తీసుకుందాం. 10 రూపాయలకి ఇది చేంజ్ మాట, చిల్లర కట్ట తీసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఈ 10 కదా, 11 12 13 14 15 16.
4, 15,
మన దగ్గర 16 ఉన్నాయి. ఇప్పుడు 16 నుంచి ఎంత తీయాలి?
8.
8 తీసేయాలి. 1 2 3 4 5
5, 6, 7, 8.
తీసేసి 8 తీసేస్తే ఇంకెన్ని మిగులుతా చూద్దాం. 1 2
2, 3, 4, 5, 6, 7.
3 4 అప్పుడు లెక్కట్టాం మనం.
Yes teacher. రెండు కింద ఉండిపోయి.
1 2 3 4 6 7 8.
4, 5, 6, 7, 8.
ఎంత మిగిలింది?
8.
ఇక్కడ నా 4 టెన్స్ ఉంది, ఒక 10 పట్టుకుపోయాం కదా. ఇంకెన్ని టెన్స్ ఉన్నాయి? 3 టెన్స్ ఉన్నాయి.
3.
3 టెన్స్లోంచి ఎన్ని తీసేయాలి మనం?
2.
2 తీసేయాలి. ఇంకెన్ని మిగిలింది?
1.
అర్థమైందా?
Yes teacher.
మీరు ఇలా కట్ట కట్టుకుని 10 తీసుకోండి, 10 బదులు కట్ట తీసుకోండి. అప్పుడు మీకు చిల్లర వస్తుంది. అప్పుడు లెక్కట్టడం ఈజీ అవుతుంది. బాగుందా? ఇప్పుడు నేను బోర్డు మీద లెక్కలు ఇస్తాను, మీరు ప్రాక్టీస్ చేయండి. ఓకేనా?